మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మనం చాలా ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. ఆ విషయం ఏంటంటే, డబ్బు సంపాదించాలనే కోరిక ఉంటే సరిపోదు my friend, దానికి ఆచరణ కూడా ముఖ్యము. ఆ కోరిక నిజం చేసుకోవడానికి మనం చేయాల్సిన పనుల గురించి కూడా చాలా అవసరం. అవే ఆ పనులు ఎలా చేయాలి, మనం ధనవంతులు కావాలంటే మన కోరిక ఉంటే సరిపోదని తెలుసుకున్నాం కదా. మరి ధనవంతులం కావాలంటే ఏం చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను my dear friends. ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థం కావాలి అనుకుంటే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి my dear friends. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేస్తారని విశ్వసిస్తున్నాను my dear friends. అలాగే టాపిక్లకు వెళ్దాం. మనందరికీ డబ్బు అంటే ఇష్టం ఉంటుంది, మనందరికీ డబ్బు అంటే ఇష్టం ఉంటుంది. కానీ మనలో చాలామందికి డబ్బు సంపాదించి బాగా బతకాలని, మన కలలు నిజం చేసుకోవాలని కూడా ఉంటుంది. ఎస్ my dear friends, కలలను నిజం చేసుకోవాలని ఉంటుంది. అయితే కేవలం కోరికే ఉంటే సరిపోతుందా? కేవలం కోరిక ఉంటే సరిపోతుందా? ఊరికే కోరుకుంటే డబ్బు మన దగ్గరికి వచ్చేస్తుందా? ఒకసారి ఆలోచించండి my dear friends, రాదు కదా. ఎందుకు మరి? ఎందుకు? ఎందుకంటే కోరిక అనేది కేవలం మొదటి అడుగు మాత్రమే. గుర్తుపెట్టుకోండి my dear friends, కోరిక అనేది మొదటి అడుగు మాత్రమే. డబ్బు సంపాదించడానికి ఆచరణ చాలా అవసరమని గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బు సంపాదించడానికి ఆచరణ అనేది చాలా చాలా అవసరాన్ని గుర్తుంచుకోండి మిత్రులారా. ఈ వీడియోలో మీకు మూడు ముఖ్యమైన విషయాలు చెప్తాను. అవేంటంటే, డబ్బు సంపాదించాలని కోరికతో పాటు మీకు బలమైన కోరిక ఉండాలి. ఎస్ my dear friends, మీకు డిజైర్ ఉండాలా, కోరిక ఉండాలా. దాంతోపాటు ఆచరణ మీన్స్ యాక్షన్ కూడా ఉండాలండి. మీరు డబ్బు సంపాదించాలంటే డబ్బు సంపాదనకు అవసరమైన ఐదు ఆచరణీయమైన సూత్రాలు నేను మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను. ఈ ప్రయాణంలో ఎదురయ్యే అడ్డంకులు కూడా మీకు తెలియజేస్తాను my dear friends. అడ్డంకులను పక్కన పెట్టి ముందుకు వెళ్ళాలి కానీ వెనక్కి వెళ్ళకూడదండి. వాటిని ఎలా అధిగమించాలో నేర్చుకోవాలి my dear friends. అలాగే మొదటి కోరిక మీకు డిజైర్ my dear friends, అంటే యాక్షన్. మొదటి కోరిక గురించి మాట్లాడుకుందాం. మీరు ఒక కొత్తగా కారు కొనాలని కోరుకున్నారనుకోండి, మీకు ఒక కోరిక ఉందండి. మీరు ఒక కొత్త కారు కొనాలని మీకు ఒక కోరిక ఉంది, లేదా ఒక పెద్ద ఇల్లు కట్టాలని కోరిక ఉంది. ఓకే, మీ పిల్లలకు మంచి చదువు చెప్పించాలని కోరుకుంటున్నారు. ఇవన్నీ కూడా కోరికలు my dear friends. అయితే ఈ కోరికలు మనల్ని ముందుకు నడిపిస్తాయి. కానీ my dear friends, కోరికలకి ఒక పరిమితి ఉంటుందండి. ఎస్, కోరికలకి ఒక పరిమితి ఉంటుంది. మీరు కేవలం కోరుకుంటే కోరుకుంటూ కూర్చుంటే అవి నెరవేరుతాయా? నెరవేరవు కదా. మీ యొక్క కోరికలు నెరవేరక నెరవేరవు my dear friends. అందుకోసాని ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఉదాహరణకు ఒక విద్యార్థి ఉన్నాడు my dear friends. ఒక విద్యార్థి పరీక్షల్లో మంచి మార్కులు రావాలని కోరుకుంటాడు. ఆబ్వియస్లీ ఏ విద్యార్థి అయినా కోరుకుంటాడు, పరీక్షల్లో మంచి మార్కులు రావాలని ఏ విద్యార్థి అయినా కోరుకుంటాడు. ఓకే, ఆ విద్యార్థి కోరుకున్న తర్వాత కానీ ఆ విద్యార్థి పుస్తకాలు చదవడు, పాఠాలు వినడు. అలా అయితే మంచి మార్కులు వస్తాయా?
వస్తాయి ఒకసారి మీరు చెప్పండి? రావు కదండి. ఆయన పుస్తకాలు చదవడు, క్లాస్కి అటెండ్ అవ్వడు, నే రాత్రి పాట చెప్పిన పాఠాలు కూడా చదవడు, వినడు కూడా. అయినా కూడా మంచి మార్కులు వస్తాయంటే రావు my dear friends, రావు కదా. అదేవిధంగా డబ్బు సంపాదించాలని కోరుకుంటూ ఊరికే కూర్చుంటే ఏమీ జరగదు అని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు కనుక డబ్బు సంపాదించాలంటే ఆచరణ ముఖ్యమని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, ఆచరణ ముఖ్యమని తెలుసుకోండి. అసలు ఆచరణ అంటే ఏంటి? ఆచరణ అంటే ప్రణాళిక ప్రకారం చేసే పని my dear friends. Yes, ఆచరణ అంటే ప్రణాళిక ప్రకారం చేసే ఒక పని అని అర్థం. ఉదాహరణకు మీరు ఒక ఉద్యోగం పొందాలని కోరుకుంటున్నారు. మీరు ఒక ఉద్యోగం పొందాలని కోరుకుంటారు. దానికోసం మీరు ఏం చేస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క బయోడేటా తయారు చేసుకుంటారు, అవునా కదా my dear friends? మీరు ఎంతైతే చదివారో దానికి సంబంధించిన బయోడేటా తయారు చేసుకుంటారు. దానికోసం ఉద్యోగ ప్రకటనలు చూస్తారు. పేపర్లలో ఏ కంపెనీలు ఉద్యోగాలు ఇస్తున్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయని ఉద్యోగ ప్రకటనలు చూస్తారు. అలాగే ఆ ప్ర ప్రకటనలు చూసిన తర్వాత ఆ కంపెనీకి ఉంటే ఇంటర్వ్యూకి వెళ్తారు. ఇవన్నీ కూడా ఆచరణలే my dear friends. Yes, ఈ పనుల ద్వారానే మీకు ఉద్యోగం వస్తుంది. లేదు మీరు బయోడేటా ఇవ్వ క్రియేట్ చేయకుండా, మీరు ఉద్యోగ ప్రకటనలు చూడకుండా, ఇంటర్వ్యూలకు వెళ్ళకుండా మీకు ఉద్యోగం వస్తుందా my dear friends? రాదు కదా. అలాగే డబ్బు సంపాదించడం కూడా అలాగే my dear friends, ఆచరణ ముఖ్యమండి. డబ్బు సంపాదించడం కూడా అంతే, అది ఒక గమ్యం. ఆ గమ్యాన్ని చేరుకోవడానికి మనం రోజువారీగా కొన్ని పనులు చేయాలి my dear friends. ఆ పనులే మనల్ని విజయం వైపు నడిపిస్తాయి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. డబ్బు సంపాదనకు అవసరమైన ఐదు ఆచరణీయ ఆచరణీయమైన సూత్రాల గురించి ఇప్పుడు మీకు వివరిస్తాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు వినండి my dear friends. ఈ సూత్రాలు ఈ సూత్రాలు ఖచ్చితంగా మీకు కేవలం ఆలోచనలు కాదండి. ఈ సూత్రాలు కేవలం ఆలోచనలు మాత్రం కాదండి, మీరు నిజంగా చేయవలసిన పనుల గురించి కూడా అని కూడా గుర్తుంచుకోండి. అంటే మీకు ఆలోచనతో పాటు నిజంగా మీరు ఏ పని చేస్తే మీరు ధనవంతులు అవుతారు అని కూడా ఈ వీడియోలో ఈ ఐదు సూత్రాల్లో మీకు దొరుకుతుంది my dear friends. First మీరు సక్సెస్ కావాలంటే డబ్బు పరంగా మీరు సంపాదించుకో డబ్బు సంపాదించాలంటే ఫస్ట్ మీ యొక్క లక్ష్యం క్లియర్గా ఉండేలా చూసుకోండి, స్పష్టంగా నిర్ణయించుకోండి my dear friends. మీరు ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, ఎప్పటిలోగా ఏ మార్గంలో డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, ఈ ప్రశ్నలకు మీకు ఒక స్పష్టమైన సమాధానం ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు డబ్బు సంపాదించగలుగుతారు, గుర్తుపెట్టుకోండి my dear friends. ఉదాహరణకు నేను వచ్చే సంవత్సరంలో ఇరవై లక్షలు సంపాదించాలి, లేదా నా వ్యాపారం ద్వారా వచ్చే ఆరు నెలల్లో పది లక్షల లాభం లాభం పొందాలి. ఇలాంటి స్పష్టమైన లక్ష్యాలు మీరు పెట్టుకోవాలి my dear friends. ఒక దిశను మీరు ఎప్పుడైతే ఇలాంటి స్పష్టమైన లక్ష్యాలు మీరు పెట్టుకుంటారో ఈ లక్ష్యాలు మీకు ఒక దిశను, దారిని చూపిస్తాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ యొక్క లక్ష్యం నెరవేరాలంటే మీ లక్ష్యాన్ని ఒక పేపర్పై రాయండి. ఎస్ my dear friends, మీ యొక్క లక్ష్యాన్ని ఒక పేపర్పై రాయండి. దాన్ని మీరు రోజు చూ చూసే చోట పెట్టుకోండి. రోజు మీ యొక్క లక్ష్యం మిమ్మల్ని మీకు గుర్తు రావాలి. అంటే పది నెలల్లో పది లక్షల రూపాయల లాభం ఎట్లా డెవలప్ చేయాలి, లేదా ఒక కొత్త కారు కొనుక్కోవాలనో, మీకు ఇల్లు కట్టుకోవాలనో ఏదో ఒకటి ఉంది. దానిని మీరు ఒక పేపర్పై రాసి అది రోజు మీకు కనిపించే చోట అతికించుకోండి, రోజు చూడండి, అప్పుడే my dear friends. అలాగే మీరు ధనవంతులు కావాలంటే అదనపు ఆదాయ మార్గాలను గుర్తించండి మిత్రులారా. ఎస్, అదనపు ఆదాయ మార్గాలను గుర్తించండి, అప్పుడే మీరు తొందరగా ధనవంతులు అవుతారు, మీ కోరిక నిజమవుతుంది my dear friends. అయితే డబ్బు సంపాదించడానికి ఒకే మార్గం లేదని గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయండి, ఒకే మార్గం లేదండి. మీరు ఉద్యోగం ద్వారా డబ్బు సంపాదించవచ్చు, వ్యాపారం చేస్తూ డబ్బులు సంపాదించవచ్చు, అలాగే ఫ్రీలాన్సింగ్ చేస్తూ డబ్బులు సంపా సంపాదించవచ్చు, లేదా మీ దగ్గర ఉన్న డబ్బును పెట్టుబడులుగా మార్చి కూడా డబ్బులు సంపాదించవచ్చండి. ఇలా చాలా మార్గాలు ఉన్నాయి my dear friends. అయితే ఈ మార్గాల్లో ఏదో ఒక దానిలో మీరు స్కిల్స్ నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు మాత్రం అది సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఏ మార్గాన్ని ఎంచుకోవాలనుకుంటున్నారు ఆ మార్గానికి సంబంధించిన నైపుణ్యాలు చాలా అవసరమని గుర్తు గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఏ మార్గంలో వెళ్ళాలనుకుంటున్నారో ఆ మార్గానికి సంబంధించిన నైపుణ్యం అలాగే స్కిల్స్ అవన్నీ కూడా కావాలని గుర్తుంచుకోండి my dear friends. తెలుసుకోండి, నేర్చుకోండి వాటి గురించి. అలాగే మీకు ఏ నైపుణ్యాలు ఉన్నాయో కూడా ఒక జాబితా తయారు చేయండి. ఎస్ my dear friends, మీకు ఎలాంటి నైపుణ్యాలు ఉన్నాయో ఒక జాబితా తయారు చేయండి. ఆ నైపుణ్యాలతో మీరు డబ్బు ఎలా సంపాదించగలరో ఆలోచించండి. మీరు డబ్బు సంపాదించాలంటే మీ యొక్క నైపుణ్యాలను పెంచుకోవడం చాలా అవసరం అని తెలుసుకోండి మిత్రులారా. మనం ఎంత ఎక్కువ విలువను మన యొక్క నైపుణ్యతకు మనం ఎక్కువ విలువను ఇస్తే, మనకు మనం ఎంత ఎక్కువ విలువను సంపాదించుకుంటే అంత ఎక్కువ డబ్బు మనం సంపాదిస్తామని గుర్తుపెట్టుకోండి my dear friends. మనకు మనం ఎంత ఎక్కువ విలువను సంపాదించుకుంటే నాలెడ్జ్ పరంగా కావచ్చు, స్కిల్స్ పరంగా కావచ్చు, నైపుణ్యత పరంగా కావచ్చు, మనం అవి డెవలప్ చేసుకుంటే అంత ఎక్కువ డబ్బు కూడా మనకు విలువ ఇస్తుంది, మనం కూడా డబ్బు సంపాదిస్తామని గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బు సంపాదించడానికి అవసరమైన నైపుణ్యాలు నేర్చుకోవాలండి. పుట్టుకతోటే ఎవరు నేర్చుకోరు my dear friends, గుర్తుపెట్టుకోండి. మీరు డబ్బు సంపాదించాలా అనే కోరిక మీకు కనుక ఉంటే మీకు ఏదో ఒక స్కిల్స్ని, ఏదో ఒక నైపుణ్యత నేర్చుకోవాలి my dear friends. ఒక ప్లాట్ఫారం ఎంచుకొని ఆ ప్లాట్ఫారంలో దానికి సంబంధించిన నాలెడ్జ్ నేర్చుకోవాలి my dear friends. నైపుణ్యాలను పెంచుకోవాలా, నేర్చుకోవాలా. ఉదాహరణకు మీరు ప్రోగ్రామింగ్ చేయాలనుకుంటున్నారు, అప్పుడు దాని దాని నైపుణ్యత ఎలా ప్రోగ్రామింగ్ చేయాలనే దాని గురించి మీరు స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి, నైపుణ్యత పెంచుకోవాలి. అలాగే మీరు డిజిటల్ మార్కెటింగ్ చేయాలనుకుంటున్నారు, డిజిటల్గా ఆన్లైన్లో మార్కెట్ ఎలా చేయాలి. అలాగే మీకు బుక్ రాయాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, మీకు నాలెడ్జ్ ఉంది, బుక్ రాయగలుగుతారు. అయితే ఆ బుక్ ఎలా రాయాలో నేర్చుకోవాలి. మీకు బుక్ రాయడం ఇష్టం కానీ రాయడం తెలియదు అన్నప్పుడు మీరు ఆ బుక్ ఎలా రాయాలో నేర్చుకునాలా నేర్చుకోవాలా. అప్పుడు మాత్రమే మీకు దాని మీద గ్రిప్ వస్తుంది, నైపుణ్యాలు పెరుగుతాయి my dear friends. అప్పుడు మాత్రమే మీ కోరిక నెరవేరుతుందని గుర్తుపెట్టుకోండి. అయితే మిత్రులారా గుర్తుపెట్టుకోండి, రేపటి కోసం మీరు చేయవలసిన మూడు ముఖ్యమైన పనులు కూడా ఉంటాయండి.
రోజు మీరు ధనవంతులు కావాలంటే మీ కోరికకు రేపే రేపు చేసే పనిని ఈ రోజే మీకు గుర్తుపెట్టుకోవాలి my dear friends. వాటిని పూర్తి చేయడానికి ప్రయత్నించాలా. అవే మీకు ప్రతిదీ కూడా సాధించడానికి మీకు తోడ్పడతాయని గుర్తుపెట్టుకోండి. అయితే ఈ ప్రయాణంలో మీకు ఎదురయ్యే అడ్డంకులు చాలా ఉంటాయని గుర్తుంచుకోండి. మీకు కనుక ఇలాంటి కోరిక ఉంటే మీరు వెళ్ళేటప్పుడు మీకు చాలా అడ్డుగోడలుగా వస్తాయి, అడ్డంకులు ఉంటాయి. అయినా కూడా my dear friends, ఈ ప్రయాణం అంత సులభం కాదని గుర్తుంచుకోండి. చాలా అడ్డంకులు ఎదురైనా కూడా నమ్మకంతో మీ యొక్క శక్తి సామర్థ్యాలతో ముందుకు వెళ్ళండి. అంతేగాని నిరాశ పడకండి మిత్రులారా. కొన్నిసార్లు మీరు చేసిన పని పనులకు ఫలితాలు కనిపించవు. ఎస్ my dear friends, కొన్నిసార్లు మీరు చేసిన పనులకు ఫలితాలు కనిపించవు. అప్పుడు నిరాశ కలుగుతుంది. అప్పుడు కూడా భయపడి వెనుకడుగు వేయకండి మిత్రులారా. మీరు అనుకున్న లక్ష్యం కోసం ప్రయత్నం చేయండి, మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది my dear friends. అలాగే చాలామంది సక్సెస్ కాకపోవడానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళలో ఉన్న భయం అండి. ఎస్, ఈ భయం అనేది భయం ఏదైతే ఉందో అది మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపుతుందండి. ఎస్ my dear friends, ఈ భయం అనేది ఏదైతే ఉందో మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపేస్తుందండి. ఏ ప ఈ పని చేస్తే రిస్క్ అవుతుందేమో, ఈ బండి మీద వెళ్తే కింద పడతామేమో, లేదా ఈ కారు మీద వెళ్తే యాక్సిడెంట్ అవుతుందేమో, డబ్బులు మంచివి కాదు, ఇవన్నీ కూడా నెగటివ్ థింకింగ్స్ భయం ద్వారా వస్తాయి my dear friends. అయితే గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత భయం ఉన్నా కూడా ఏ పని చేయకుండా మీరు ఏమి సాధించాలని గుర్తుపెట్టుకోండి. అందుకోసం ఈ భయం ఎప్పుడైతే మీ దగ్గరకు వస్తుందో, మీ దరి చేరుతుందో, అది మిమ్మల్ని ఏ పని చేయకుండా ఆపుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అయితే మనం ఒక కొత్త పనిని ప్రారంభించడానికి భయం అనేది మనకు చాలా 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 వెనక్కి లాగుతుందండి. అందుకోసం my dear friends, భయం గురించి ఆలోచించుకుంటూ కూర్చోకండి. చాలామంది ఏ పని చేయకుండా ఊరికే ఉంటారు, మీరు అలా ఉండకండి. భయం గురించి ఆలోచించి చాలామంది ఏ పని చేయకుండా ఉంటారు. కానీ మీకు కోరిక బలంగా ఉంది కాబట్టి మీ యొక్క కోరిక నెరవేర్చుకోవడానికి మీరు పని చేయండి my dear friends. అలా చేస్తే కనుక మీరు ఆ భయం భయపడే వాళ్ళలాగా ఉంటే మీరు ఎప్పటికీ కూడా ధనవంతులు కాలేరని గుర్తుపెట్టుకోండి. అలాగే మిత్రులారా, మనల్ని ధనవంతులు కాకుండా చేసేది ఇంకోటి కూడా ఉందండి. అదేమిటంటే my dear friends, మీరు భయం ఎంత దారుణంగా ఉంటుందో అలాగే ఇది కూడా చాలా చాలా దారుణంగా ఉంటుంది my dear friends. ఇది చాలా తక్కువ మందిలో ఉంటుంది. కానీ వీళ్ళు ఆర్థికంగా బాధపడుతున్నారంటే ఈ యొక్క ఇది ఒక ఇది చాలా ఉందండి, ఇది వాళ్ళ జీవితంలో ఉంది అని అర్థం my dear friends. అదేంటంటే my dear friends, బద్ధకం. బద్ధకం means laziness my dear friends. పని చేయాలని ఉంటుంది కానీ చేయాలనిపించదు. పని చేయాలని ఉంటుంది కానీ చేయాలనిపించదు. ఈ బద్ధకం ఖచ్చితంగా, ఈ బద్ధకం కనుక మీలో ఉంటే మిమ్మల్ని ధనవంతులు కాకుండా అడ్డుకుంటుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని తెలుసుకోండి మిత్రులారా. ఈ బద్ధకం కనుక మీలో ఉంటే మిమ్మల్ని ధనవంతుల్ని కాకుండా అడ్డుకుంటుందన్న విషయాన్ని తెలుసుకోండి మిత్రులారా. అయితే ఈ బద్ధకాన్ని ఈ బద్ధకాన్ని ఎలా అధిగమించాలి? అయితే ఈ బద్ధకాన్ని ఎలా అధిగమించాలంటే మీరు సాధించిన చిన్న చిన్న ఏదైతే విజయాలు ఉన్నాయో వాటిని గుర్తించండి. మీరు ఏదైతే సాధిస్తారు కదా, చిన్న చిన్న సాధిస్తారు కదా, అవి చిన్న చిన్నవైనా పర్లేదు, వాటిని గుర్తించండి, గుర్తించి సంతోషించండి. ఇది మీకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క సంతోషాన్ని మీకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుందండి. అలాగే భయం అనేది సహజం, కానీ దాన్ని అంగీకరించి చిన్నపాటి చర్యలతో దాన్ని ఎదుర్కోవడం కూడా సాధ్యమని గుర్తించండి. అందుకే దాన్ని ప్రారంభించండి my dear friends. Okay, భయం వచ్చినా కూడా మీరు చిన్నపాటి చర్యలతో దాన్ని ఎదుర్కోవచ్చని గుర్తుపెట్టుకోండి my dear friends. అయితే బద్ధకాన్ని అధిగమించడానికి క్రమశిక్షణ చాలా ముఖ్యాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. బద్ధకాన్ని అధిగమించడానికి క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం అండి. ప్రతిరోజు ఒకే సమయానికి కొన్ని పనులు చేయడం అలవాటు చేసుకోండి. మీరు ఏదైనా పని ప్రారంభించకపోతే అది ఎప్పటికీ పూర్తి కాదు అన్న నిజాన్ని తెలుసుకోండి మిత్రులారా, అన్న విషయం కూడా గుర్తుంచుకోండి. డబ్బు సంపాదించాలనే మీ యొక్క కోరికను నిజం చేసుకోవడానికి మీరు ఎప్పుడు కూడా ఎప్పుడైనా ఈ క్షణంలో ఎప్పుడైనా ఆ క్షణంలో ఆ పనిని ప్రారంభించాలని గుర్తుపెట్టుకోండి my dear friends. ఒకవేళ మీకు డబ్బు సంపాదించాలనే కోరికను మీరు నిజం చేసుకోవాలంటే ఏ క్షణంలో అయినా మీకు అవకాశం వచ్చిన ప్రతిసారి పనిని ప్రారంభించాలని గుర్తుంచుకోండి my dear friends. మీ యొక్క ఆలోచనలు చర్యలుగా మారాలి my dear friends. Yes, మీ యొక్క ఆలోచనలను చర్యలుగా మార్చాలి, మారాలి. అప్పుడు మాత్రమే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే డబ్బు సంపాదించాలనే కోరిక చాలా గొప్పదండి. ఎస్ my dear friends, డబ్బు సంపాదించాలనే కోరిక చాలా గొప్పదండి. అది మన జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటుందని నమ్మండి. కానీ ఆ కోరిక కేవలం ఆలోచనలకే పరిమితం కాకుండా చూసుకోవాలి my dear friends. ఒకవేళ ఆచరణలోకి మారినప్పుడు మాత్రమే నిజమైన ఫలితాలు వస్తాయి. ఆలోచనలకు పరిమితం అయితే ఏమీ రాదు my dear friends, మీరు ఏమీ సాధించలేరు. కానీ నిజంగా మీ యొక్క కోరిక నిజం కావాలి, మీ కోరిక నిజం కావాలంటే ఎప్పుడైతే మీరు ఆచరణలోకి దిగారో మీలో మార్పు ఖచ్చితంగా వస్తుంది my dear friends. అలాగే మిత్రులారా, మీరు చేయాల్సింది ఇదే గుర్తు గుర్తుపెట్టుకోండి. మీరు మీ జీవితంలో మార్పు రావాలంటే మీరు చేయాల్సింది ఇదే అండి. అదేంటంటే my dear friends, మీ యొక్క లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించుకోండి. మీ కోరిక కనుక కర బలంగా ఉంటే, మీరు డబ్బు సంపాదించాలి, ధనాన్ని సృష్టించాలని మీకు కనుక మీ యొక్క బలంగా కోరిక ఉంటే దానికి కొన్ని విషయాలు చెప్తాను, ఆ విషయాలను ఫాలో అవ్వండి. ఫస్ట్ కావాల్సింది ఏంటంటే మీరు ధనవంతులు కావాలంటే మీ యొక్క లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించుకోండి. ఎందుకు మీరు ధనవంతులు కావాలనుకుంటున్నారో నిర్ణయించుకోండి. దానికి సంబంధించిన అవసరమైన నైపుణ్యాలు నేర్చుకోవడం ప్రారంభించండి. ప్రణాళిక ప్రకారం పనిచేయండి my dear friends. ప్రణాళిక ప్రణాళిక ప్రకారం పనిచేయడం మొదలు పెట్టండి. సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు ఒక్కసారి మొదలు పెడితే మిమ్మల్ని ఆపే శక్తి దేనికి ఉండదని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాంటి నమ్మకంతో మీరు ఆ పనిని మీ యొక్క ఏ పనిని మీరు ఆచరణలో పెట్టాలనుకుంటున్నారో దాన్ని ప్రారంభించండి. ఓకేనా my dear friends? అలాగే ఖచ్చితంగా మీ యొక్క కోరిక నిజమవుతుంది, మీ కలలు సాకారం అవుతాయి. నమ్మండి మిత్రులారా, మీరు ఎప్పుడైతే ప్రయత్నం మొదలుపెట్టారో ఖచ్చితంగా మీ కోరికలు నిజమవుతాయి, మీ కలలు సాకారం అవుతాయి. మీ యొక్క కోరిక నెరవేరాలని, ఆ యొక్క కోరికను నెరవేర్చుకునే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. అలాగే my dear friends, చిన్నపాటి ఆచరణ, మీరు ఏది సాధించాలని గుర్తుపెట్టుకోండి my dear friends. ఒక చిన్నపాటి ఆచరణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ఆచరణ ఎక్కడ ఉండాలి అంటే, మీరు డబ్బు సంపాదించాలా, మీ కోరిక నెరవేర్చుకోవాలంటే ఆన్లైన్ కోర్సులు చేయాల్సండి. మీరు ఆన్లైన్ కోర్సులు చేయండి, పుస్తకాలు చదవండి, అలాగే వర్క్షాప్ల ద్వారా నైపుణ్యాలు నేర్చుకోండి. అప్పుడు మాత్రమే మీరు డబ్బు సంపాదించగలరని గుర్తుపెట్టుకోండి my dear friends. ఇలాంటి అన్నీ కూడా మీరు ఫాలో అయ్యి డబ్బు సంపాదనలో మీరు విజయం సాధించాలని, మీ కోరికలు నెరవేర్చుకోవడానికి ఆ విశ్వం తగినంత శక్తి మీకు ఇవ్వాలని మీరు ఈ రోజు నుంచి వెళ్ళి ప్రారంభించండి my dear friends. ఎప్పుడు కూడా సమయాన్ని వృధా చేయకండి. సమయం వృధా చేస్తే మీరు ఏమీ సాధించలేని తెలుసుకోండి మిత్రులారా. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ తోటి మిత్రులకి ఈ వీడియో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.